నా బండి వాటర్ పైప్ అయితే ట్రాక్టర్ కింద పడి క్లాంప్ అయితే వెళ్ళిపోయింది కదా మామ.
వా
వాటర్ పైప్ క్లాంప్ అయితే కొత్త అయితే పంపించిన మా ఓనర్. ఇప్పుడు దాన్ని అయితే ఫిట్ చేయాలా. ఇప్పుడు ఇంత నైట్ లో ఎందుకు ఫిట్ చేస్తున్నాడే, రేపు పొద్దున వర్క్ అవుతుంది మామ. నేను లేచి నేను రెడీ అయ్యి మళ్ళీ బండి మెయింటైన్ చేసే టైం పడుతుందని చెప్పేసి ఇప్పుడే ఫిట్ చేసుకుంటున్నా పైప్ అయితే. పెద్దగా టైం ఏం పట్టదు మామ, క్లాంప్ ఎక్కడానికి ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది.
తే మా ఓనర్ అయితే క్లాంప్ కడప నుంచి తెప్పించాను అనమాట. పొద్దున్న కడప లేపిస్తే సాయంత్రం వరకు రాజంపేటకి అయితే వచ్చింది.
క్లాంప్ ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు అయితే పడ్డదంట. ఇది కంపెనీ అయితే ఏం కాదు, లోకల్ లోకల్ కాబట్టి తక్కువ వచ్చింది. కంపెనీ అయితే కాస్త ఎక్కువ ఉంటుండే రేటు. అయినా ఈ లోకల్ సామాన్లు వేస్ట్ మామ, ఎక్కువ రోజులు ఉండవు, తొందరనే పోతాయి. ఏమైనా సరే అదే సంబంధించిన కంపెనీ అయితేనే బాగుంటాయి, కాస్త రేట్ ఎక్కువైనా పర్లే. కానీ పైపు టార్ కింద కూడా కాస్త అణిగిపోయింది. అణిగిపోయిన కాడ కట్ చేసిన కత్తి తీసుకొని చక్క పైపు తీసుకొని స్టవ్ మీద పెట్టిన కొంచెం హీట్ చేసి ఎక్కిస్తే బాగుంటుంది.
చక్క
క్లాంప్ అట్లా ఎక్కిస్తే ఎక్కదు, టైట్ ఉంటది.
మరి
మరీ ఎక్కువ కాల్చకుండా లైట్ హీట్ చేసుకుని క్లాంప్ అయితే ఎక్కించుకుంటున్నాం మామ. మా ఓనర్ నన్ను ఒకసారి ఎయిర్ క్లీనర్ కూడా తెప్పి అంటే అది కంపెనీ నుంచి వస్తే కాస్త టైం పడుతుందని చెప్పిండు.
మా
అది కాస్త లేట్ వచ్చినా పర్లేదు మామ, అడ్జస్ట్ అయిపోతుంది.
అది
క్లాంప్ వర్క్ ఉంది కాబట్టి అర్జెంట్ అవసరం కాబట్టి అర్జెంట్ తెప్పించింది అనమాట. ఇది లోకల్. ఫైనల్ గా మన వాటర్ పైప్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. క్లాంప్ కూడా ఎక్కించేసిన, లాక్ టైట్ చేస్తున్నా. ఈ లాక్ అనేది బాగా టైట్ చేసుకోవాలి, కొద్దిగా లూజ్ ఉన్నా మళ్ళీ పైప్ అనేది వాటర్ స్పీడ్ లాగదు.
ఎందుకంటే
ఎందుకంటే ఆ లాక్ లూజ్ ఉందనుకో పైప్ లెక్క ఎయిర్ లాగుతుంది మామ, వాటర్ అనేది స్పీడ్ రాదనమాట. అందుకని టైట్ చేసుకోవాలి. సరే ఉంటే మరి మళ్ళీ కలుద్దాం, బాయ్.
సరే.